రిలయన్స్ ఇండస్ట్రీ అధినేత ముఖేష్ అంబానీ తన పిల్లలను క్రమక్రమంగా వ్యాపారంలో భాగస్వాములు చేస్తున్నారు. అనంత్, ఈషా, ఆకాష్లు ముగ్గురు చాలా చక్కగా వారి వారికి అప్పగించిన బాధ్యతలను నిర్వర్తిస్తున్నారు. వారిలో అందరికంటే చిన్నవాడైన అనంత్ ప్రస్తుతం రిలయన్స్ ఎనర్జీ బాధ్యతలను చూస్తున్నాడు. రిలయన్స్ సంస్థ తరపున సేవా కార్యక్రమాలు నిర్వహించే రిలయన్స్ చారిటబుల్ ట్రస్ట్కు అనంత్ డైరెక్టర్గా వ్యవహరిస్తున్నారు. రిలయన్స్ గ్రూప్లో ప్రముఖ కంపెనీ అయినటువంటి రిలయన్స్ జియో, రిలయన్స్ రిటైల్ బోర్డుకు అనంత్ అంబానీ డైరెక్టర్గా ఉన్నారు. తన ముగ్గురు పిల్లలైనటువంటి అనంత్, ఈషా, ఆకాష్లను రిలయన్స్ ఇండస్ట్రీ బోర్డులో రెండు వేల ఇరవై మూడులో నాన్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా నియమించారు. నాన్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ల హోదాలో వీరు బోర్డు సమావేశాలకు హాజరు కావాల్సి ఉంటుంది. ఇలా హాజరైనందుకు ఒక్కో సమావేశానికి నాలుగు లక్షల రూపాయలు చెల్లిస్తారు. ఇవి కాక రిలయన్స్ ఇండస్ట్రీకి వచ్చే లాభాల్లో కమిషన్ కింద తొంభై ఏడు లక్షలు చెల్లిస్తారు. కానీ అనంత్కి మాత్రం ఆర్ఐఎల్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ హోదాలో సంవత్సరానికి పది నుండి ఇరవై కోట్ల రూపాయలు, అంటే సుమారుగా నెలకి కోటి అరవై ఆరు లక్షల మధ్య వేతనం చెల్లిస్తామని వాటాదారులకు పంపిన నోటీసులో రిలయన్స్ ఇండస్ట్రీ ఈ విషయం తెలిపింది. ఏదేమైనా అనంత్ అంబానీకి ఖరీదైన మంచి ఉద్యోగం వచ్చింది.